fpo పాలకవర్గ సభ్యులకు మరియు సిబ్బందికి నా నమస్కారాలు. ఈరోజు మనం fpo ఆడిటింగ్లో ఆస్తి బాధ్యతల పట్టిక గురించి తెలుసుకుందాం. ఈ ఆస్తి బాధ్యతల పట్టిక తయారు చేయడంలో కొన్ని కీలక అంశాలు మనం దృష్టిలో పెట్టుకోవాలి. అందులో మొదటిది, ఆర్థిక పట్టికల్లో ఆస్తి బాధ్యతల పట్టిక చాలా కీలకమైందని చెప్పచ్చు. fpo ప్రస్తుత ఆర్థిక పరిస్థితికి ఇది అద్దం పడుతుంది. ఈ పట్టిక ప్రస్తుత సంవత్సరం ఆర్థిక పరిస్థితితో పాటుగా ఇప్పటి వరకు ఉన్న సంస్థ ఆస్తి పరిస్థితిని తెలుపుతుందని చెప్పచ్చు. రెండు, ఆస్తి బాధ్యతల పట్టికలో ఆస్తుల వైపు పేర్కొన్న వివరాలకు, బాధ్యతల వైపు పేర్కొన్న వివరాలకు ఆధారాలు ఖచ్చితంగా ఉండాలి. రైతులపై అప్పు నిల్వ ఉంటే రైతు వారిగా వారి పేరు, వారి నిల్వ రాసి ఉండాలి. వచ్చే సంవత్సరంకు ఇది ప్రారంభ నిల్వ అవుతుంది కాబట్టి జాగ్రత్తగా వివరాలు ఉండాలి. నాలుగు, స్థిర లేదా చరాస్తుల విలువలు ప్రతి సంవత్సరము మారుతూ ఉంటాయి. ఆ మార్పులను పరిగణలోకి తీసుకొని నికర విలువ కట్టాలి. నెక్స్ట్ 5, ముగింపు నిల్వ జాగ్రత్తగా వేయాలి. బ్యాంకులో ఉన్న నిల్వకు పట్టికలో ఉన్న బ్యాంకు నిల్వ ఒకటిగా ఉండాలి. నగదు నిల్వలో తేడాలు వస్తే సర్దుబాటు చేయడం జరుగుతుంది. కానీ ఆ తేడా ఎందుకు వచ్చిందో పట్టికలో ఖచ్చితంగా రాయాలి. ఈ ఆస్తి బాధ్యతల పట్టిక యొక్క స్వరూపాన్ని మనం చూసినట్లయితే, ఆస్తి బాధ్యతల పట్టిక ఈ సంవత్సరంతో పాటుగా గత 1, 2 లేదా 3 సంవత్సరాలకు కూడా ఈ ఒకే పట్టికలో మనం చూపించడం జరుగుతుంది. దీని అర్థం ఏంటంటే, గత 2-3 సంవత్సరాలుగా మన సంస్థ ఎటువైపు పయనిస్తుందనేది ఈ పట్టిక తెలియజేస్తుంది. ఇందులో బాధ్యతల వైపు ప్రధానంగా వాటాధనము, ఈక్విటీ గ్రాంట్లు, వ్యాపార చెల్లింపులు, చెల్లించవలసిన ఆడిట్ ఫీజులు, చెల్లించవలసిన జీతాలు, అదేవిధంగా రుణాలు, ఇంకేమైనా అడ్వాన్సులు ఉంటే ఇవి బాధ్యతల వైపు మనం చూపిస్తాం. అదేవిధంగా ఆస్తుల వైపు చూసినట్లయితే రైతుల వద్ద నుండి రావాల్సిన బాకీలు, స్టాక్ నిల్వలు, ఇతర సంస్థలో ఉన్న వాటాధనము, స్థిరాస్తులు, చరాస్తులు, సంస్థ నుంచి రావాల్సిన బాకీలు, రావాల్సిన నిర్వహణ నిధులు, ఒకవేళ సిబ్బంది వైపు ఏమన్నా అడ్వాన్స్ ఉన్నట్లయితే ఆ అడ్వాన్సులు, చివరిగా ముగింపు నిల్వలు. ఇందులో నగదు నిల్వ వేస్తాము. బ్యాంకు నిల్వ వేసేటప్పుడు ఒకటి కన్నా ఎక్కువ బ్యాంకుల్లో అకౌంట్ ఉన్నట్లయితే అన్నీ కలిపి ఇక్కడ మనం రాయడానికి అవకాశం ఉంటుంది. ఇవి ముఖ్యంగా ఆస్తి బాధ్యత పట్టికలో ముఖ్యమైన అంశాలు. ఇందులో ఏదన్నా మీకు సలహాలు, సందేహాలు ఉన్నట్లయితే మీరు తెలియజేయవచ్చు. ఓపికగా విన్నందుకు ధన్యవాదాలు.